సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, hari hara veeramallu cinema ఇంకో 4-5 డేస్ లో రిలీజ్ అయితే సిద్ధంగా ఉంది సార్. అయితే ఈ నేపథ్యంలో సందీప్ రెడ్డి వంగ గారి ఒక వీడియో క్లిప్ వైరల్ అవుతుంది. అంటే hari hara veeramallu సినిమా గురించి ఆయన చెప్పిన వీడియో క్లిప్ ఇప్పుడు విపరీతంగా వైరల్ అయ్యి ఈ సినిమా మీద ఇంకాస్త బజ్ పెరిగే విధంగా ఆ వీడియో అయితే చేస్తుంది సార్. సో మరి ఆయన ఏం చెప్తున్నారు hari hara veeramallu గురించి, సో ఏ విధంగా ఉండబోతుంది అంటున్నారు, మరి మీరేం చెప్తారు సార్ ఆయన కామెంట్స్?
అంటే మీరు పని చేయండి, ఇప్పుడు ఆ వీడియో ప్లే చేయండి.
ఓకే.
దీనిలోనే ఇప్పుడు మీరు చెప్పిన ఉపోద్ఘాతం తర్వాత ఆ వీడియో ప్లే చేసి, ఆ వీడియో నేను చూశాను. చూసిన తర్వాత నాకు అనిపించింది ఏమిటి అనేది మీరు తర్వాత పోస్ట్ చేసుకున్నారు ఆయన మాట్లాడిన వీడియో తర్వాత.
Okay ఓకే.
విషయం ఏంటంటే ఆయన మాట్లాడింది పవన్ సార్ అని చాలా వినయంగానే మాట్లాడాడు. ఈ వినయంగా మాట్లాడుతూ ఈ సబ్జెక్ట్ అంటే ఇది ఒక పీరియాడికల్ డ్రామాలో ఆయన యాక్ట్ చేయటం అనేది చాలా ఒక అద్భుతము. ఆ అద్భుతం తెలుగు ప్రేక్షకులకు పూర్వజన్మ సుకృతం కొద్దీ ఇప్పుడు రిలీజ్కి వచ్చేస్తుంది అని చెబుతూ దాదాపుగా ఆ లెవెల్లో రైజ్ చేశాడు సినిమా, ప్రైజ్ చేశాడు. ఈ ప్రైజ్ చేసేటువంటి క్రమంలో ఆయన మెన్షన్ చేసినటువంటి ఒక పాట, ఈ మధ్య వచ్చినటువంటి ఈ హననం అనేటువంటి పాట ఒకటి విన్నాను, అసుర హననం అని.
అసుర హననం.
ఈ అసుర హననం అనే పాట అతనికి విపరీతంగా కనెక్ట్ అయినట్టుగా, తనకి విపరీతంగా కనెక్ట్ అయినట్టుగా సందీప్ చెప్తున్నాడు. బాగానే ఉంది, కనెక్ట్ కావచ్చు, అది అద్భుతం అని చెప్పి ఆయన అనుకోవచ్చు, కానీ నేను అలా అనుకోవట్లేదు. ఆ పాట ఇంటెన్షన్ చాలా దుర్మార్గమైన ఇంటెన్షన్ ఉన్నటువంటి పాట.
ఓకే.
ఏది ఆ అసుర హననం అని, అసుర అని చెప్పి ఎవరిని కాయిన్ చేస్తున్నారు వాళ్ళు? గోల్కొండ నవాబుల్ని, వీళ్ళని, అంటే టోటల్గా ముస్లిం సమూహాన్ని మొత్తాన్ని అసురులుగా భావించి ఆ పాటలో మెన్షన్ చేయటం అనేది ఎటువైపు నుంచి చూసినా దుర్మార్గమే. ఇండియన్ సెక్యులర్ సిస్టమ్ అంటే ఇంకా రాజ్యాంగాన్ని మార్చలేదు, ఇప్పటికీ ఆ రాజ్యాంగమే ఉంది, ఆ పదం ఉంది. సెక్యులర్ అనే పదాన్ని కుహనా సెక్యులరిస్టులు ఇలాంటి చెట్లతో వాళ్ళు మాట్లాడినప్పటికీ ఎవరు హిందూ మతం ప్రమాదంలో ఉంది అనేటువంటి ఆ ప్రమాదం ఇస్లాం నుంచి ఆ ప్రమాదం ఉంది అనేటువంటి ప్రచారం దాదాపు 40-50 ఏళ్లుగా చేస్తున్నటువంటి ఒక రాజకీయ పార్టీకి అమ్ముడుపోయినటువంటి ఒక నటుడు, రాజకీయ నాయకుడు, ఆయన వాళ్ళ అభిప్రాయాలని ఎన్హాన్స్ చేయటం కోసం అలాంటి పాట, అలాంటి సినిమా తీశాడు. ఇది ఆయన చెప్పినట్టుగా పీరియాడికల్ డ్రామా ఇవన్నీ కూడా బూటకం మాటలే.
ఆయన జస్ట్ పబ్లిక్ మూడు, ప్రస్తుతం ఉన్నటువంటి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఒక హిందుత్వ మూక వాళ్ళ వాళ్ళ గౌరవాభిమానాలు పొందటం కోసం తీసినటువంటి సినిమా ఇది. అంతకుమించి వేరే ప్రయోజనం ఏమీ లేదు దానికి, ఆ సినిమాకి. కాబట్టి ఈ తరహా సినిమాలని నెమ్మదిగా జనం తిరస్కరించడం అనే కార్యక్రమం కూడా జరుగుతోంది ఈ మధ్యలో. రజాకార్ అనేటువంటి సినిమా తిరస్కరణకు గురవటం మనం చూసాం, కళ్ళ ముందే జరిగిన సంఘటన అది. ఇది ఇంకో రజాకార్ సినిమా తప్ప అంతకు మించి ఏమీ కాదు.
ఓకే.
ఒక జాతీయవాద ఫార్ములాతో తీసిన సినిమాలో ఇది. ఈ దానవ హననం అనండి, ఇంకేదైనా అనండి, అసుర హననం అనండి, ఈ అసురులు దానవులు ఈ పేర్లన్నీ కూడా వాళ్ళు ఒక సమూహంకి ఆపాదించి ఈ పాట రాశారు. అది కనిపిస్తోంది తెర మీద. దాన్ని మరి ఈయన ఎలా అర్థం చేసుకున్నాడు అంటే ఈయన సినిమాల్లో కూడా అదే ఉంది. యానిమల్ సినిమాలో సందీప్ తీసినటువంటి యానిమల్ సినిమా నిండా అదే భావజాలం. కాబట్టి ఇలాంటి భావజాలం ఉన్న వాళ్ళకి అది భగవద్గీతలా కనిపించవచ్చు. కానీ ఆ భావజాలం పట్లే 100 అనుమానాలు ఉన్నాయి ప్రపంచానికి. కాబట్టి సందీప్ ఆ సినిమాని మోస్తున్నాడు, లేకపోతే ఆ సినిమా ముందు సాగిలపడ్డాడు, ఏదైనా కావచ్చు. ఆయన ఆ ఐడియాలజీతో ఉన్నాడు. ఆయన సినిమాలో, ఆయన యానిమల్ సినిమాలో చూపించింది కూడా హిందుత్వ భావజాలం తప్ప మరొకటి కాదు. అదే భావజాలం ఉన్నటువంటి ఈ సినిమా ఆయన కనెక్ట్ అయింది. అందుకని మన సినిమాగా ఆయన భావించి దాన్ని భుజాన్ని వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ ప్రపంచం వేసుకోవడానికి సిద్ధంగా లేదు.
ఓకే.
ఆల్రెడీ హిందుత్వ పేరుతో జరుగుతున్నటువంటి పాలన, వాళ్లే అసురులు, వాళ్ళే అసురులు, వాళ్లే రాక్షసులు. వాళ్ళంత యాక్చువల్గా అసురులు రాక్షసులు వీళ్ళందరూ దుర్మార్గులు అయి ఉంటే వీళ్ళు మొదటి నుంచి కూడా అలాగే చేస్తున్నారు. వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు, వీళ్ళకి వ్యతిరేకంగా చరించే వాళ్ళందరినీ రాక్షసులుగా చిత్రీకరించడం అనేది వీళ్ళకి ఒక న్యాచురల్గా అబ్బినటువంటి జబ్బు. ఆ జబ్బుతోనే వెంపటాపు సత్యం గారు మరణించినప్పుడు, ఆయన్ని హత్య చేసినప్పుడు, వెంగళరావు ప్రభుత్వం శ్రీకాకుళం జిల్లాలో వెంపటాపు సత్యం గారిని హత్య చేసినప్పుడు జాగృతి అనేటువంటి ఆర్ఎస్ఎస్ పత్రిక నరకాసుర వధ అని హెడ్డింగ్ పెట్టింది. కాబట్టి ఇలా కాయిన్ చేయటం అనేది అప్పటి నుంచి ఉంది వీళ్ళకి. ఇంకొక దారుణం ఏంటంటే వీళ్ళు వాళ్ళు అనుకున్నదే సత్యం అనుకుంటారు తప్ప పక్క వాళ్ళు మాట్లాడేదాన్ని, ప్రపంచం అనుకునేదాన్ని వీళ్ళు పట్టించుకోరు. వీళ్ళు ఎంత దుర్మార్గమైన భావజాలం అంటే యానిమల్ సినిమాలు ఆ క్యారెక్టర్ రష్మిక అనేటువంటి క్యారెక్టర్కి అలాగే హీరో క్యారెక్టర్కి మధ్య జరిగేటువంటి సంవాదంలో ఒక దారుణమైన పురుషాధిపత్య ధోరణి కనిపిస్తుంది.
అలాగే ఒక అణిచివేత అనే దాన్ని ఎంత గ్లోరిఫై చేసి చెప్తున్నాడు ఈ సందీప్ అనే విషయం కూడా అర్థమవుతుంది ఆ సినిమా చూస్తే. దాన్ని సమాజం ఎలా యాక్సెప్ట్ చేసింది? ఆ సినిమాకే 1000 కోట్లు ఇచ్చినప్పుడు మన సినిమాకి 1800 కోట్లు ఇవ్వరా అనేటువంటి మూడ్లో ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు సందీప్ రెడ్డి ఆ వీడియో చేయగానే ఈ hari hara veeramallu బ్యాచ్, పవన్ కళ్యాణ్ అభిమాన గణాలు, దళాలు ఇవన్నీ కూడా రెచ్చిపోతాయి. రెచ్చిపోయి దాన్ని ప్రచారం చేస్తున్నాయి ఆల్రెడీ. కాబట్టి ఇది వాళ్ళు ఇలాంటి మాటల్ని, ఇలాంటి దుర్మార్గమైన స్టేట్మెంట్లని అడ్డుకోవాల్సిన అవసరం అయితే బలంగా ఉంది. కాబట్టి ఈ సినిమా రేపు 24వ తారీఖు రిలీజ్ అవుతుంది. ఈ సినిమా ఒక జాతీయవాద ఫార్ములాతో తీస్తున్న సినిమా, దీన్ని ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
Okay sir.
కానీ ఎవరు మాట్లాడాలో వాళ్ళు మాట్లాడే పరిస్థితుల్లో లేరు. కనీసం లిబరల్స్ అన్నా మాట్లాడి ఆ సినిమాని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఓవర్ స్టేట్మెంట్ గాళ్ళను కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది.
Okay sir, thank you so much.
Thank you.